జేమ్స్ పై జరిగిన దాడిని తీవ్రంగా కెవిపిఎస్ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు కళాశాలలో ఇలాంటి కుల వ్యవస్థని ఎందుకు పెంచి పోషిస్తున్నారో ఈ యాజమాన్యాలు అర్థం కాని పరిస్థితి. ఇలా ఈ ఈ విధంగా పెంచి పోషించే కళాశాలకి గుర్తింపును రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆ విధంగా దాడులకు పాల్పడకుండా భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా తగిన తగిన చర్యలు తీసుకోవాలనేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ జేమ్స్ మీద విచక్షణ రహితంగా అందు దాడి జరిగింది. అందులో అతనికి మూత్రం కూడా తాగించి ఈ ఈ విధంగా అంత క్రూరంగా ప్రవర్తించడం అనేది అసలు మానవ జ జన్మ మీద విరక్తి నూకే విధంగా వాళ్ళు ఈ విధంగా పాల్పడినారు. ఇలాంటివైన ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇటీవల కాల కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి ఉత్పత్తులు ఏ విధమైన ఉత్పత్తి సరుకులు అమ్మ అమ్మకుండా వాళ్ళతో ఉపాధి సంబంధాలు తెంచుకొని వాళ్ళకి ఉపాధిని కూడా కోల్పోయే విధంగా అన్ని విధాలుగా వాళ్ళు నిర్బంధించి మానవ జన్మ మీదే వాళ్ళకి విరక్తి నూకే విధంగా వాళ్ళని హింసించి ఈ విధంగా ఎంత జరుగుతున్నా కూడా ఆ దళితులను ఆ విధంగా అణచివేస్తున్నా కూడా ఆ పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తొంగి కూడా చూడని ఘటన చాలా బాధాకరం. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కెవిపిఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర మాలాద్రి గారు ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాయడం జరిగింది. దీని మీద పూర్తిస్థాయి విచారణ జరగాలని కూడా మేము గట్టిగా డిమాండ్ చేశాము. అయితే ఈ దళితుల మీద అయితేమి ఇంక ఎవరి మీద ఏ దాడి జరిగినా కూడా సమస్య ఎక్కడున్నా కూడా దాన్ని పరిష్కరించే దిశగా కెవిపిఎస్ ఎప్పుడు కూడా ముందుంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఘటన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క నేరంలో పాలు పాలు పంచుకున్న అసలైన నేరస్తుల్ని అందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా భవిష్యత్తులో యూనివర్సిటీలో ఇలాంటివి ఇలాంటివి మరో మారు జరగకుండా పునరావృతం కాకుండా ఈ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా దృష్టిని కేంద్రీకరించి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు జడ్జి ద్వారా ఒక సిట్టింగ్ కమిటీ ఏర్పాటు చేసి విద్యార్థులకు దా ముఖ్యంగా దళితులకి ఒక రక్షణ చట్టాలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.